నా పేరు చిక్కిరెడ్డి వీరమల్లికార్జున, మాది బూరుగుపూడి గ్రామం. పార్టీ పెట్టే ప్రతి ఒక్కరు అధికారం కోసం అని అనుకునే ఈ రోజుల్లో ప్రజా సంక్షేమం కోసం పార్టీని తన పదవిని కూడా అవసరమైతే తగ్గించుకుని 2 అడుగులు వెనక్కి వేసి ప్రజలు 3 అడుగులు ముందుకేసి నాయకుడు ఒక అతను మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడని గుర్తించి ఈ రోజు నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఎటువంటి కండిషన్స్ లేకుండా పవన్ కళ్యాణ్ గారి ప్రజల కోసం ఎలాగైతే పోరాడడానికి ముందుకొచ్చారో నేను ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని అదేవిధంగా నేను ఎటువంటి కండిషన్స్ ఏమీ లేకుండా వాళ్ళకి నా వంతు సహకారాన్ని అందిస్తూ 2024లో మా బత్తుల బలరామకృష్ణ గారిని గణనీయమైన మెజార్టీతో అసెంబ్లీకి పంపించి మా నియోజకవర్గంలో ఏవైతే ప్రజలకి దూరం అయిపోయిన అభివృద్ధి పథకాలు ఉన్నాయో, ఏవైతే ప్రజలు కోరుకున్న పనులు జరగట్లేదో ఆ పనులన్నింటినీ ఈయన ద్వారా, పవన్ కళ్యాణ్ ద్వారా ప్రజలకు నెరవేర్చి ప్రజలకు ఉన్న కష్టాలని తొలగించి మంచి రోజులు మా నియోజకవర్గానికి వచ్చే విధంగా బలరామకృష్ణ గారి ప్రయత్నం చేస్తారన్న పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో ఎటువంటి కండిషన్స్ లేకుండా అన్కండిషనల్గా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఆ రాజనగరం ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఒకటే, మన నాయకుడు, మన స్థానికుడు, మన నియోజకవర్గానికి చెందిన వ్యక్తి, మనకు అందుబాటులో ఉండే వ్యక్తి మనకు ఎమ్మెల్యేగా ఎన్నిక అవ్వడానికి అవకాశం వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకుని అందరూ ఆయనకి మన మద్దతు తెలియజేసి మన రాజానగరం నియోజకవర్గం నుంచి మన ఎమ్మెల్యేని మనం నగ్గించుకుని మనం అసెంబ్లీకి పంపుకుంటే రేపొద్దున రోజు ఎమ్మెల్యే జరిగిన తర్వాత ఏ సమస్య ఉన్నా సరే ఏ రాజమండ్రి నియోజకవర్గంలో, రాజమండ్రి సిటీ వాళ్ళు, రాజమండ్రి రూరల్లో కాకుండా మన రాజానగరం ప్రజలు మన ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి పనులు చేయించుకునే అవకాశం ఈ ఎమ్మెల్యే ద్వారా వస్తుందన్నది గుర్తించి ప్రతి ఒక్కళ్ళు మన టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ముగ్గురు కలయిక మన ప్రజలకు మంచి జరిగే విధంగా జరుగుతుందని మనం విశ్వసించి మనందరి సపోర్టు, మనందరి ఎఫర్ట్స్ మొత్తం అందరూ ఈ రాబోయే 45 రోజులు పార్టీ కోసం కష్టపడి బలరామకృష్ణ గారికి మంచి మెజార్టీని, మంచి గుర్తింపుని రాష్ట్రంలో వచ్చే విధంగా మనందరం ప్రయత్నం చేస్తామని కోరుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఒక జిల్లాలో పోటీ చేస్తే ఒక నియోజకవర్గానికో, పక్క నియోజకవర్గానికో, పక్క మండలానికో మనం అనుకోవద్దండి. పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి మనందరం గుర్తించాల్సింది ఏంటంటే, నా వరకు నేను ఒక 10 రోజులు రాజకీయాల్లో తిరిగితే వెంటనే నెంబర్ అయిపోవాలని, ఒక 2 నెలలు తిరిగితే సర్పంచ్ అయిపోవాలని, గట్టిగా 2 సంవత్సరాలు తిరిగితే ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయిపోవాలని కోరుకునే రోజుల్లో ఏమంటే ఒకటైతే గుర్తించుకోండి, పవన్ కళ్యాణ్ గారి విషయం ఒక విషయం చెప్తున్నాను. ఆయన చిరంజీవి గారు తమ్ముడు. ఆయన ఒక చిన్న యాడ్ చేస్తే 300 కోట్లు సంపాదిస్తాడు. ఈరోజు ఒక రోజు షూట్కి 3 కోట్లు, 365 రోజుల్లో 250 రోజులు తను యాక్ట్ చేసిన 750 కోట్లు నెలకు సంవత్సరానికి వస్తుంది. ఆయనకి ఎవరో ప్యాకేజ్ ఇవ్వడం, ప్యాకేజ్ అంటే ఎంత ఇస్తారండి? 100 ఇస్తారు, 200 ఇస్తారు. ఆయన కష్టపడితే 750 కోట్లు సంవత్సరానికి వచ్చే రోజులు. అటువంటి వ్యక్తి 10 సంవత్సరాలు, 11 సంవత్సరాలు పార్టీ నడిపిన తర్వాత కూడా ఈ రోజు 20 సీట్లు, 30 సీట్లు ఎందుకు తీసుకున్నాడు అన్నది ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన నిజంగా విడిగా పోటీ చేస్తే ఈసారి కాకపోతే 2029లో అన్నా తను సీఎం అవ్వచ్చు, ఎందుకంటే చిన్న వయసు. కానీ ఇప్పుడే తన పొత్తులోకి ఎందుకు వచ్చి తనను తాను 2 అడుగులు ఎందుకు వెనకేసుకున్నాడంటే, ఈ 5 సంవత్సరాలు కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ విడిగా పోటీ చేస్తే 5 సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ గారు వచ్చి చేద్దామని ఇక్కడ ఏం మిగలదు, శూన్యమే మిగులుతుంది.
ఆ పరిస్థితి రాష్ట్రానికి రాకూడదని అతను భావించే తన పదవిని త్యాగం చేసి ఈరోజు ముందుకు వస్తున్నాడు. మనం ఎవరైనా సరే ఇక్కడ సీఎం అవ్వచ్చు, మాజీ సీఎం అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారి ద్వారా వెళ్తేనే మోడీ అపాయింట్మెంట్, పవన్ కళ్యాణ్ గారి ద్వారా వెళ్తేనే అమిత్ షా అపాయింట్మెంట్, పవన్ కళ్యాణ్ గారి ద్వారా జేపీ నడ్డా. అంటే మనం ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా, రాష్ట్ర ప్రభుత్వం నిధులు తెచ్చుకోకుండా రాష్ట్రాలు బాగుపడ్డ చరిత్ర లేదు. తెలంగాణ చూసాం, ఈరోజు గత 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ చూసాం. మనం 23 మంది 22 మంది ఎంపీలు ఉండి ఒక్కరోజు కూడా 5 సంవత్సరాలు ఒక్కరోజు కూడా ఒక టెంట్ వేసి 10 సార్లు మాకు ఏదైనా ఇవ్వండి అని అడిగిన సీఎం కాదు మనకి. వీళ్ళిద్దరు కలియగా రాబోయే 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ఏదైతే వెనక్కి వెళ్ళిపోయిందో ఆ వెళ్ళిన దాన్ని ఖచ్చితంగా రికవరీ చేయిస్తారు. ఈ రోజు నేను చెప్తున్నాను, పిఠాపురంలో 50,000 పైన మెజార్టీతోనే ఎమ్మెల్యే నగ్గుతాడు, డౌట్ లేదు. రాబోయే రోజుల్లో ప్రతి వ్యక్తి పని చేసుకుంటాక ముందుకు వచ్చిన ప్రతి వ్యక్తికి డబ్బులు తను సంపాదించుకునే విధానాన్ని సృష్టించాలి. మనం అకౌంట్లో వేసి బట్టలు నొక్కడాలు వద్దు. మనం అన్నాలండి, ఇప్పుడు బియ్యం బస్తా ఉంటుంది, దాంట్లో తీయడం మొదలు పెడితే 10 రోజులకో 10 నెలలకో అయిపోద్ది. తీయడం కాదండి, వెయ్యడం కావాలి. ఆ వెయ్యడానికి ఉపయోగపడే పొత్తుగానే ఈ పొత్తు పరిణితి చెందుతుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగానే ఉంటాయి. అవన్నీ కార్యరూపం దాలుస్తాయి. నేను చాలా సంతోషంగా, చాలా నిస్వార్థంతో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రాష్ట్రానికి ఉపయోగపడాలని పనిచేస్తున్నారో నేను కూడా ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుని అంతే నిస్వార్థంగా, అంతే ఓపెన్ హార్ట్తో నేను పార్టీలో జాయిన్ అవుతున్నాను. పార్టీ కోసం కష్టపడతాను. నా వంతు ఒక ఓట 100 ఓట్లు అని చెప్పను. నా ఓటు నుంచి మొదలెట్టి అది ఎంతవరకు అవకాశం ఉంటే అంతవరకు నా కష్టాన్ని పార్టీకి ఉపయోగించి పవన్ కళ్యాణ్ గారికి, బత్తుల బాలరంగకృష్ణ గారికి అన్కండిషనల్గా నా సపోర్ట్ ఇస్తానని ఈరోజు విన్నవించుకున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి 1 way news.